తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కాకినాడ ఎంపీ అభ్యర్థిగా కూటమి నుంచి ఆయన బరిలోకి దిగుతున్నారు Janasena పార్టీ నుంచి. Pawan కళ్యాణ్ గారు ఆయన్ని ఒక టీ టైం అధినేతగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇప్పుడు ఆయనకు సంబంధించి, ఎందుకంటే మొన్నటి వరకు ఆయన చాలా కష్టపడి ఎదిగిన వ్యక్తి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీని వదిలేసి, ఉద్యోగాన్ని వదిలేసి ఆయన ఈ బిజినెస్లోకి వచ్చారు. ఇప్పుడు మేము మూడు వేల కోట్ల రూపాయల టర్న్ ఓవరు, దేశవ్యాప్తంగా మూడు వేలకు పైగా ఆయన ఫ్రాంచైజీలు ఉన్నాయి. ఇవన్నీ లెక్కలు బయటకు వచ్చింది. ఓకే, అవన్నీ వాస్తవం అయి ఉండొచ్చు. ఆయన దుబాయ్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసి ఉన్నారు, వచ్చారు అనేది. కానీ ఇప్పుడు ఆయనకు సంబంధించి ఒక కొత్త అంశం ట్రోల్ అవుతుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది ఆయనే కౌంటర్ చేయాలి, దానికి ఆయనే సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎన్నికల అఫిడవిట్లో ఆయన ఇంటర్ మాత్రమే చదివినట్టు అక్కడ చూపించారట. ఖచ్చితంగా ఎన్నికల అఫిడవిట్లో అందరూ కూడా నిజాలే చెప్తారు. ఒక ఆస్తుల విషయంలో కానీ, అప్పుల విషయంలో కానీ, కేసుల విషయంలో కానీ, విద్యార్హత విషయంలో కానీ ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. లేదంటే స్క్రూట్నీలో తేడా వచ్చిందంటే రిజెక్ట్ చేస్తారు అప్లికేషను. రిజెక్ట్ చేశారు అంటే ఇక ఆ అభ్యర్థి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడిగా గుర్తిస్తే కనుక మళ్ళీ అభ్యర్థిని మార్చుకోవాల్సి వస్తుంది పార్టీ. అందుకని అందరూ నిజాలే చెప్తారు. ఆ ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచినప్పుడు అవి బయటకు వస్తాయి. ఇప్పుడు ఈ సందర్భంగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గురించి ఒక విషయం అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆయన ఇంటర్ అని మాత్రమే పొందుపరిచారని, అలాగే ఆయన ఇంటర్ చదివిన వ్యక్తి ఎలా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు, ఎలా సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతారు, ఆయన అసలు దుబాయ్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశారా లేదా అనే దానికి సంబంధించి కొంతమంది సోషల్ మీడియాలో చెప్తున్న ఆయనకి సంబంధించి కొన్ని కీలక అంశాలు ప్రస్తావిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది ఖచ్చితంగా ఆయన కౌంటర్ ఇవ్వాలి, లేకపోతే ఇది ప్రజల్లోకి నెగిటివ్గా ప్రచారం వెళ్ళే అవకాశం ఉంటుంది. వాస్తవం అయితే ఆయన సైలెంట్గా ఉంటే ఏదో అంటారు కదా, మౌనం అర్ధాంగీకారం అని, అది నిజమని అనుకునే అవకాశం కూడా ఉంటుంది. లేదు అంటే ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో కూడా చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఆయన మీద ఉంది. ఎందుకంటే ఆయన దుబాయ్లో ఆయన ఇంటర్ లేదంటే టెన్త్ చదువుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి దుబాయ్ వెళ్ళిపోతే కనుక అక్కడ మహా అయితే ఏ పెట్రోల్ బావుల దగ్గర, పెట్రోల్ పంపుల దగ్గర ఉద్యోగాలు ఇస్తారు తప్ప సాఫ్ట్వేర్ కంపెనీలు వెళ్ళిపోయి పెద్ద పెద్దవి పెట్టేసి వచ్చేసే అవకాశం ఉండదు అనేది. అయితే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఏం చేశారు దుబాయ్లో అనేది, అలాగే దుబాయ్లో ఆయన మీద లుక్అవుట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి, అక్కడ ప్రభుత్వం జారీ చేసింది అనేది. ఎందుకంటే ఆయన క్రికెట్ బెట్టింగ్ నిర్వహించేవారు, క్రికెట్ బెట్టింగ్ బుకీ సంస్థను నడిపారు. దాంతో కొన్ని బ్యాంకుల్లో లోన్లు తీసుకొని వాటిని ఎగ్గొట్టి దుబాయ్ నుంచి ఇక్కడికి వచ్చేశారు అని ప్రచారం అయితే జరుగుతుంది. అందుకే ఆయన మీద లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేశారు అనేది. అదే గనక వాస్తవం అయితే వైసీపీకి ఇప్పుడు అతిపెద్ద ఫెచ్చింగ్ అవుతుంది. అక్కడ చలమలశెట్టి సునీల్ ప్రత్యర్థిగా ఉన్నారు కాబట్టి ఉదయ్ శ్రీనివాస్కి. అలాగే అదే గనక నిజమైతే మరి Janasena ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా చాలా కీలకం. ఏది ఏమైనా Janasena పోటీ చేస్తున్న రెండే రెండు ఎంపీ స్థానాల్లో కాకినాడ ఒకటి, ఒకటి మచిలీపట్నం, ఒకటి కాకినాడ. కాకినాడ ఖచ్చితంగా గెలిచి తీరతారు అనుకుంటున్న టైంలో పిఠాపురం పక్కనే ఉంది కాబట్టి అక్కడి నుంచి Pawan కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ ప్రభావం ఇక్కడ కూడా ఉంటుంది అనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు తంగెళ్ల శ్రీనివాస్ మీద వస్తున్న ఈ వార్త నిజమా కాదా అనేది తేల్చి చెప్పాల్సిన అవసరం అయితే ఉంది.